కర్నూలు బస్సు ప్రమాదంలో నెల్లూరు జిల్లా వింజుమూరు మండలం గోల్లవారిపల్లికి చెందిన గోళా రమేష్ అనుష శశాంత్ మన్విత మృతి చెందడంతో శుక్రవారం గ్రామంలో విషాదం నెలకొంది ఆ కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పరామర్శించి ప్రభుత్వం వారికి అండగా ఉంటుందన్నారు మరణించిన వీరు సహా మరో కుటుంబం దీపావళి కోసం హైదరాబాద్ వెళ్లి వస్తుండగా ఈ ఘోరం జరిగిందన్నారు మరో కుటుంబం క్షేమంగా ఉందన్నారు આ ગાસરન ઇલોનાસ છે બંદુ ના પહેલા બસ ઓકર બસ ઓકર మననే సార్ ఆ ఇల్లు కూడా మూడు లక్షలు ఆ ఆ ఇల్లు ఇల్లు చేయాలని చేపించింది నియోజకవర్గంలో ఉన్న వింజిమూరు మండలంలో పోలవారపల్లి గ్రామంలో ఉన్నాం ఇప్పుడు మనం మన గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము వారి ఇంట్లో దిను విషాదం ఈ రోజున వారి కొడుకు గోళ్ళ రమేష్ అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ మనూష కూతురు మన్నిత అండ్ కుమారుడు శశాంత్ శశాంత్ కుమారుడి శశాంత్ చిన్న పిల్లలు కుటుంబం మొత్తం అంటే బోల మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరిని కలిసివేసింది ఎంతోమంది కుటుంబాలు ఆ లో యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది వీరిని కర్నూలు బస్ యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు వారు వారు ఇక్కడే ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా బాడీ రిమైండ్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దొత్తులూరు మండలం నుంచే ఉన్నారు వాళ్ళు ఈ కుటుంబం ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్ని అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది గానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తా ఉన్నాడు వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరఫున న్యాయం చేయడం జరుగుతూ ఉంది అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు మన యువనేత మన మన ముఖ్యమంత్రి వర్లతో చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు వారి దృష్టిలో కూడా ఉంది ఇది వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను ఇక్కడ వారు ఎంత ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం అందరినీ పలకరించే సందర్భం అందరికీ కూడా మా తల్లనాల ఏదో ఇక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది వారికి ఈ ఊరు తరఫున ఊరు వారు అందరూ అండగా ఉండడం జరిగింది ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా అందరికీ కూడా ధన్యవాదాలు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఇక్కడ వచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి పంచాయతీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్